Guntur Kaaram cinema పండుగ రోజుల్లో బాక్సాఫీస్ దగ్గర మాస్కు ముడు కుమ్మింది. సినిమా బాక్సాఫీస్ వద్ద మొదటి ఐదు రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని ఆరవ రోజులోకి అడుగుపెట్టింది. సినిమా ఆరవ రోజు కూడా బాక్సాఫీస్ వద్ద సాలిడ్ కలెక్షన్స్ తో దూసుకుపోతోంది. సినిమా మొదటి రోజు వరల్డ్ వైడ్ గా తొంభై నాలుగు కోట్లు వసూలు చేసి Mahesh Babu కెరీర్ లోనే అత్యధిక ఓపెనింగ్స్ అందుకున్న సినిమాగా సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఇక రెండవ రోజు బాక్సాఫీస్ దగ్గర ముప్పై మూడు కోట్లు వసూలు చేసిన ఈ సినిమా మొదటి రెండు రోజుల్లోనే వంద కోట్ల గ్రాస్ మార్క్ దాటేసి నూట ఇరవై ఏడు కోట్లు వసూలు చేసింది. మూడవ రోజు ముప్పై ఏడు కోట్లు వసూలు చేసిన ఈ సినిమా రెండవ రోజుతో పోల్చితే మూడవ రోజు కలెక్షన్స్ భారీగా పెరిగాయి. మొదటి మూడు రోజుల్లో గుంటూరు కారం సినిమా నూట యాభై కోట్ల గ్రాస్ మార్క్ బ్రేక్ చేసి నూట అరవై నాలుగు కోట్లు వసూలు చేసింది. ఇక ఐదవ రోజు కలెక్షన్స్ తో సినిమా రెండు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేయటం ఖాయంగా కనిపిస్తోంది. సినిమా ఐదవ రోజు ముప్పై కోట్ల రేంజ్ లో వసూలు చేసే అవకాశం ఉంది. నాలుగవ రోజు సంక్రాంతి పండుగ ఉండడంతో కలెక్షన్స్ భారీగా పెరిగాయి. మొదటి ఐదు రోజుల్లో గుంటూరు కారం సినిమా రెండు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. ఇక సినిమా ఆరవ రోజు కూడా దుమ్ము లేపుతోంది. ఆరవ రోజు ఇరవై కోట్ల రేంజ్ లో వసూలు చేసే అవకాశం ఉంది. మొదటి ఆరు రోజుల్లో గుంటూరు కారం సినిమా రెండు వందల ఇరవై కోట్ల రేంజ్ లో వసూలు చేయవచ్చని అంటున్నారు. Mahesh Babu హీరోగా నటించిన గుంటూరు కారం సినిమా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.